హిమాలయ పర్వత శ్రేణుల్లో నీలకంఠ శిఖరానికి అడుగున మంచు చల్లదనం, నదుల స్వరం మరియు భక్తుల శ్రద్ధ కలిసిన ప్రదేశం అదే కేదారనాథ్. ఇది కేవలం ఒక దేవాలయం కాదు. ఇది భారతీయ సంస్కృతి, శివతత్వం మరియు అఖండ విశ్వాసానికి జీవనమూర్తి. పురాణ గాథల సందర్భంగా కేదారనాథ్ ఆలయ పుట్టుక తానొక శివక్షేత్రంగా ఎందుకు మారిందో మన పురాణాలే వివరిస్తున్నాయి. మహాభారత యుద్ధం అనంతరం పాండవులు బ్రహ్మహత్య పాపం నుండి విముక్తి పొందేందుకు మహాదేవుని ఆశీస్సుల కోసం తపస్సు ప్రారంభించారు. శివుడు వారి నుంచి దూరంగా ఉండేందుకు హిమాలయాల్లో ఆవు రూపంలో ఆశ్రయం తీసుకున్నాడు. భీముడు శివుడిని పట్టుకునేందుకు ప్రయత్నించినప్పుడు ఆవు భూమిలోకి మునిగింది. ఆ సమయంలో భూమిలో కనిపించిన మునిగిన కందం భాగం అదే కేదారనాథ్లో కనిపించే శివలింగం. శివుని వేరువేరు భాగాలు పంచకేదారాల రూపంలో వెలసినట్టు చెబుతారు. కేదారనాథ్, తుంగనాథ్, రుద్రనాథ్, మాధ్యమహేశ్వర్ మరియు కల్పేశ్వర్. ఆలయ నిర్మాణ చరిత్ర శతాబ్దాల వెనుకకు వెళ్లే ప్రయాణం. ఇతిహాస గ్రంథాల ప్రకారం ప్రస్తుతం ఉన్న కేదారనాథ్ ఆలయం ఎనిమిదో శతాబ్దంలో ఆదిశంకరాచార్యులచే పునర్నిర్మించబడింది. కాని ఈ ఆలయం స్థాపితమైన కాలం మరింత పాతదని చరిత్రకారులు అంటున్నారు, కనీసం పన్నెండు వందలు సంవత్సరాల పూర్వం. ఆలయం పూర్తిగా రాతితో నిర్మించబడిన ఒక అద్భుత శిల్పం. హిమాలయాల్లో ఉండే భారీ భూకంపాలు, హిమపాతం, వర్షాలు ఇవన్నీ తట్టుకుని ఈ ఆలయం నిలబడిన తీరే ఒక అద్భుతం. ఈ ఆలయం శిల్పశైలి కతుర్ శైలికి చెందినదిగా భావించబడుతుంది. ఆలయం ముందు భాగంలో నంది విగ్రహం, ఆలయ ప్రాంగణంలో శంకరాచార్యుల సమాధి ఉంది. ఆలయ ప్రధాన గర్భగృహంలో శివుడు శిలరూప శివలింగంగా పీఠిక రూపంలో దర్శనమిస్తాడు. ఇది కేవలం ఆధ్యాత్మికత మాత్రమే కాదు, చారిత్రక నేపథ్యం కూడా. అలౌకికంగా కనిపించే ఈ ఆలయం చుట్టూ జరిగిన చారిత్రక సంఘటనలు ఎన్నో ఉన్నాయి. ఢిల్లీలోని తుగ్లక్ వంశ పాలకులు, మొఘలులు వీరి కాలాల్లో హిమాలయాల మీద ప్రభావం తక్కువైనా ఈ ఆలయంపై ఎలాంటి దాడులు జరగలేదు. అది ఈ ప్రాంతం భౌగోళికంగా ఎటువంటి రాజసామ్రాజ్యాలకు అందుబాటులో లేకపోవడమే కారణం. ఆయా కాలాల్లో పలు రాజవంశాలు, ముఖ్యంగా గద్వాల్ రాజులు ఈ ఆలయాన్ని సంరక్షించేందుకు అనేక విధాలుగా సహకరించారు. కేదార్నాథ్ ఆలయానికి దక్షిణ భారతం నుండి భక్తులు వెళ్లిన ఆధారాలు కూడా ఉన్నాయి. తమిళనాడు, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్ నుండి వచ్చిన పూర్వపు పత్రాల ఆధారంగా తెలుస్తోంది. రెండు వేల పదమూడు దేవాలయ శక్తిని మరోసారి గుర్తించిన సంవత్సరం. జూన్ రెండు వేల పదమూడు కేదారనాథ్ చరిత్రలో ఒక నల్లబొట్టు. హిమాలయాల్లో సంభవించిన మేఘవిసర్జన, వరదలు అన్నీ కలసి కేదార్ లోయను తుడిచిపోయాయి. వేల మందికి ఇది ప్రాణాపాయం. కానీ అద్భుతంగా ఆలయానికి ఎటువంటి హాని కాలేదు. వెనుక నుండి వచ్చిన భారీ రాయి ఒక రక్షణ గోడలా మారి ఆలయాన్ని కాపాడింది.
ఈ రాయిని భక్తులు ఇప్పుడు దివ్యశిల అని పిలుస్తున్నారు. ఇది శివుని మహిమ అనేవారు కొందరు, ఇది ప్రకృతి భౌతికత అంటారు మరికొందరు. కాని ఎవ్వరూ ఇంత ఆలయం నిలబడతుందని ఊహించలేకపోయారు. కేదార్ యాత్ర భక్తుల నడక, నమ్మకానికి నిదర్శనం. గౌరీకుండ్ నుండి కేదారనాథ్ వరకు దాదాపు పదహారు కిలోమీటర్ నడక ప్రయాణం. వంతెనలు, ఒడ్డులు, ఉత్కంఠభరితంగా ఎగబాకే మార్గం, కానీ మనసు మాత్రం ఒకటే, ఓం నమః శివాయ. ఈ మార్గంలో ప్రసిద్ధమైన లించోలి, భైరవ్గఢ్ మరియు రాంబాడా లాంటి ప్రాంతాలు ఉంటాయి. కొంతమంది హెలికాప్టర్లో కూడా వెళ్ళవచ్చు. కానీ నడిచే భక్తులకు కేదార్ దర్శనం అనేది ఒక జీవితానుభవం. ప్రతిరోజూ జరిగే పూజలు పరమ పవిత్రతకు సంకేతం. ఆలయం తెరచే సమయాల్లో ప్రతి ఉదయం మరియు సాయంత్రం విశేష పూజలు జరుగుతాయి. ప్రధానంగా మహారుద్రాభిషేకం, శివపంచాక్షరి జపం, లఘురుద్ర కుంభాభిషేకాలు మరియు శివరాత్రి వేళ జరిగే ఘనమైన రథోత్సవం. ఇక్కడ పూజలు చేస్తున్నవారు శ్రీనగర్ లేదా ఉఖిమఠ్ నుంచి వచ్చిన పూజారులు. ఆలయం మూసిన తర్వాత శివుని ఉత్సవ విగ్రహాన్ని ఉఖిమఠ్కి తీసుకెళ్తారు. కేదారనాథ్ ఆలయం మనకు ఒక ధర్మాన్ని నేర్పుతుంది. శివుని చేరాలంటే కష్టపడాలి, మనశ్శక్తిని త్యాగించాలి, విశ్వాసాన్ని నిలబెట్టాలి. ఇది ఒక ప్రయాణం, శరీరంతోనే కాదు, మనసుతో, ఆత్మతో కూడిన పయనం. మంచు తాకే చేతులు, కొంత ఆమ్లజనలోపం, కాని అంతిమంగా దొరికే శాంతి, అదే కేదారనాథ్ మహిమ. ఈ ఆలయం మన చరిత్ర, మన భక్తి, మన భారతీయతకు జీవన చిహ్నం. ఒకసారి వెళ్ళండి, మీ జీవితాన్ని శాశ్వతంగా మార్చే శివదర్శనం అక్కడ మీకోసం ఎదురు చూస్తుంది. ఓం నమః శివాయ.